మహబూబాబాద్ జిల్లా ఐదు లక్షలకే ఇల్లు నిర్మాణం చేస్తానని లక్ష రూపాయలు ముందుగా తీసుకున్న నాగరాజు కాంట్రాక్టర్. మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలం నామలపాడు గ్రామ పంచాయతీలోని రాయికుంట ధర్మాపురం గ్రామంలో ఇందిరమ్మ లబ్ధిదారులను మోసగించిన కాంట్రాక్టర్ నాగరాజు. ఇందిరమ్మ లబ్ధిదారుల దగ్గర నుంచి ఐదు లక్షల రూపాయలకు ఇల్లు కట్టి పెడతానని ఒక్కొక్కరి దగ్గర ఒకటి రెండు లక్షల రూపాయలు తీసుకుని ఇప్పుడు అదనంగా లక్ష రూపాయలు ఇస్తేనే ఇల్లు కంప్లీట్ అవుతుందని, లేని పక్షంలో మీరు ఎవరికి చెప్పుకున్నా నాకు భయం లేదంటున్న కాంట్రాక్టర్.
చాలా బాధ అనిపిస్తుంది అన్న మాకు ఇంట్లో ఉండి చిన్న పిల్లలతోని బాగా నీళ్ళు వస్తుంటే ఎట్లా అంటాండన్న, మాకు చాలా బాధ అనిపిస్తుంది అన్న.
ఇప్పుడు కొత్త ఇల్లు వస్తాయి కదా.
నాకు అవసరం లేదు, నాకు ఆ ఇల్లు వద్దు. ఇప్పుడు ఈ ఇల్లు లెక్కలు పెడతా.
రండి, వస్తూనే ఉండండి, వీళ్ళు రండి. మాది నామలపాడు గ్రామం, రాయకుంట మాది, మైబాద్ జిల్లా బయ్యారం మండలం మాది. నామలపాడు గ్రామంలో మాకు ఇందిరమ్మ ఇల్లు ఐదు లక్షలకు శాంక్షన్ అయింది. ఒక కాంట్రాక్ట్ వచ్చి మాకు తీసుకున్నాడు. మేము కడతానని తీసుకుంటే సరే ఐదు లక్షలలో మాకు ఇల్లు కట్టియమని అడిగినాం. అడిగితే కడతా అన్నాడు. ఇప్పుడు మాకు ఈ బేస్మెంట్కు ఎగస్ట్రా డబ్బులు అయినా ఇంకా మీరే నాకు అరవై వేలు తిరిగి ఇవ్వాలి, నేను ఇప్పుడు కట్టను, నాకు ఎగస్ట్రా డబ్బులు ఇస్తేనే నేను ఇల్లు కడతాను అంటాడు. మేము వద్దని మా మా డబ్బులు మాకు ఇచ్చి లెక్కలు చేసుకొని తీసుకో, మా డబ్బులు మాకు ఇస్తే మేము కట్టుకుంటామన్నా, మాకు చిన్న పిల్లలు జ్వరాలు వస్తానే అయ్యి అని అంటే ఆయనే మీ ఇష్టం ఉన్నప్పుడు ఇల్లు కట్టమమ్మా, మా ఇష్టం వచ్చినప్పుడు కడతాం, నాలుగు నెలలకు కడతాం, మూడు నెలలకు కడతాం, మీరు కట్టించుకుంటే కట్టించుకోర్రి, లేకపోతే లేదు ఇల్లు మీ ఇష్టమేనమ్మా, మీరేమన్నా నీ కష్టం ఇచ్చినావా అమ్మా డబ్బులు, నీ సొంతం డబ్బులు ఇచ్చినావా లక్ష రూపాయలు, అవి నా అగ్రిమెంట్ ప్రకారం నా అగ్రిమెంట్ ప్రకారం నాకు డబ్బులు ఇచ్చినావు లక్ష రూపాయలు, ఇంకా నువ్వే నాకు అరవై వేలు తిరిగి ఇవ్వాలమ్మా.
బెడ్ కూడా పోయలేదండి.
అప్పటిదాకా బెడ్ లక్ష రూపాయలు తీసుకున్న ఏమంటే బెడ్ పోయామని అన్న అంటే వచ్చి చూసి బెడ్ పోతాను అన్నాడు. ఇప్పుడు బెడ్ పోయామంటే ఇల్లుకు గోడకు బేస్మెంట్కు సింకు కాదంటాడు, డబ్బులు ఎక్కువైతేనే నేను కట్టనాను, మీరే డబ్బులు ఇస్తేనే నేను కడతాను అంటాడు.
డబ్బులు డబ్బులు ఎక్కువ అవుతుంది, మీరే ఇవ్వాలని అంటాను.
అంతే డబ్బులు తీసుకొని నాలుగు నెలలు అవుతుంది. నాలుగు నెలలు తీసుకొని అన్న మా ఇల్లు కట్టమనంటే నీ నువ్వు పెద్ద మనుషులను పిలిపించుకుంటావా, నువ్వు ఈయన వాళ్ళు పెట్టుకుంటావా, నువ్వు ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో, మాకు అవసరం లేదు, నువ్వేం చేసుకుంటావు కేసు పెట్టుకుంటావా, నేను కట్టనమ్మా, మీ ఇష్టం వచ్చినప్పుడు ఇల్లు మాకు అవసరం లేదు, నేను కట్టుకు నేను కట్టినప్పుడే మీరు కట్టించుకొని, లేకపోతే నీ డబ్బులు నువ్వు నేనన్నగా వద్దన్నా నాకు చిన్నపిల్లలు జ్వరాలు వస్తానంటే కిరాయికి ఉండిపో అమ్మా, ఇంట్లో ఉండకు, నువ్వు ఈడ ఉంటే మరి పిల్లలు జ్వరం వచ్చినప్పుడు నేను ఇప్పుడు కట్టినమ్మా మీ ఇష్టం వచ్చినట్టు, నా ఇష్టం వచ్చినప్పుడు నేను నాలుగు నెలలకు కడతా ఐదు నెలలకు కడతా డబ్బులు ఇల్లు, అంతేగాని నీ డబ్బులు ఇవ్వలేదు, నా లక్ష రూపాయలు నాకు ఇచ్చిన నా అగ్రిమెంట్ ప్రకారం అంటే నేను చిన్నపిల్లలు చిన్నపిల్లలు అన్నా నేను నువ్వు మంచివాని అని నమ్మినావు నీ ఇట్లా.
కేసు పెట్టుకుంటావా? కేసు పెట్టుకుంటావా?
ఇక ఇల్లుకి ఇచ్చాడు సారు.
ఆ ఐదు లక్షలు మేము ఆయన కాంట్రాక్ట్ సార్కి ఇచ్చేసి మాకు ఇల్లు కట్టిపోమన్నాం. మేము కట్టిపోమంటే షాప్ లేకే వరకే రెండు లక్షల బిల్లు బునాదికిను లక్ష తీసుకున్నాడు. రెండు లక్షలు ఏమో స్టాఫ్ నేమో లేసేగా లక్ష తీసుకున్నాడు. రెండు లక్షలు తీసుకొని ఇప్పుడు మాకు మళ్ళీ తిరిగి ఇమ్మన్నాడు. మేము పేదోళ్ళం, మేము చేస్తేనే కూలి కష్టం చేస్తేనే బతికేది, మాకు వెళ్ళేటట్టు లేదు. అందుకే కాంట్రాక్ట్ సార్కి ఇచ్చాం. ఇప్పుడేమో ఆయన చేయి లేపేస్తాడు, నాకు ఇస్తేనే నేను కడతాను అంటాడు. మాకు ఏదైనా నిర్ణయం చేయండి, పైన సార్లు వర్కర్లు అందరు చెప్పండి, న్యాయం చేయండి మాకు. కనుక కట్టాడు. ఆ షాప్ నేమో పోతే మళ్ళీ ఆ కోతులు దూకి అది పడిపోయేటట్టే ఉంది, గోడ చూస్తే ఊగేటట్టు ఉంది. సిమెంట్ ఇటుకతోటి కట్టాడు, మంచిగా కడతాడని అనుకొని నమ్మించి మేము మాకు మోసం చేసాడు. అన్ని చేసి ఇగో ఇంత కాడికి వచ్చాడు సార్ అని. ఇది ఒకటి మాకు న్యాయం చేయండి, మీరే పైనుంచి ఇచ్చినప్పుడు మీరే న్యాయం చేయండి, మేము పేదోళం అని ఇగో ఈ ప్రకారంగా మేము చెప్తున్నాం సార్.